పోతులే తమ్ముడా.
నాటేద్దామంటే కూలోళ్ళు దొరకని టైంలో కల్లు తెస్తేనే మేము నాటేస్తామని అయితే కొందరు మా ముందుకు వచ్చినందుకైతే మేమైతే వాళ్ళ కళ్ళు అయితే తీసుకొచ్చి ఇచ్చినాం. అందరికీ నమస్కారం, welcome to our channel village boy uppy. ఈరోజు అయితే మాది నాటు వేయడానికి అయితే చాలామంది రావట్లేరు, కూలీలు తక్కువ ఉన్నారు మా సైడు. అన్నీ ఉన్నాక అస్సలు లేదన్నట్టు కూలీలు అయితే దొరకట్లేరు. సరే, ఇప్పుడైతే మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుకైతే వెళ్దాం.
ఫోన్ చేయని చెప్తారా నేను?
తీసుకొచ్చిన నారకట్టలు మొత్తం వరం మీద పెట్టిన నీళ్ళు ఆరడానికి. మనకైతే ట్రాక్టర్ వచ్చింది, ట్రాక్టర్ దున్నుతుంది. ఇటేమో గొర్రె తోలుతా ఉన్నాడు, అటు దున్నింది ఇటు గొర్రె తోలుతా ఉన్నాడు. ఇంకా నాటేస్టోళ్ళు అయితే రాలేదు, వాళ్ళు చాలా దూరం నుంచి వస్తారు, ఒక 40-30 కిలోమీటర్ల దూరం నుంచి అయితే వస్తారు. అప్పటి వరకు అయితే ఇది సిద్ధంగా అయితే చేసుకోవాలి. ఈలోపు నీళ్ళు కూడా లేవు వీటి మడలల్లో, నీళ్ళు అయితే పెట్టుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మొత్తం ఈ ట్రాక్టర్ దున్నిన తర్వాత మళ్ళా గొర్రె వచ్చి గొర్రె తోలుతుంది. ఆ దున్నిన దాంట్లో ఇప్పుడైతే గొర్రు తోలుతా ఉన్నాడు మావాడు. గొర్రె తోలే విధానం, గొర్రె తోలితే ఒక రోజుకి ఎకరానికి 1000 రూపాయలు. నారకట్టలు అయితే పనిచేసిన వచ్చిళ్ళు, నారైతే వేస్తా ఉన్నారు. చాలా దూరం నుంచి వచ్చిర్రు, లేటుగా వచ్చిర్రు. అయినప్పటికీ వీళ్ళైతేనైతే అవుతుంది. మాకైతే నారకట్టలు అయితే సరిపోవైతే అనిపిస్తున్నాయి, నారు తక్కువ ఉంది, నారు పెరగలేదు కాబట్టి నారు తక్కువ అవుతుంది మాకైతే. ఈ నుంచి అయితే స్టార్ట్ చేసిళ్ళు, మళ్ళీ మధ్యాహ్నం పని కూడా స్టార్ట్ చేసిళ్ళు అన్నం తిని. మరి ఈ నుంచి ఇటు చివరి వరకే అవుతట్టుంది, ఇటు అయితే నారు సరిపోవట్లేదు, నారు కట్టలు అయితే లేవు, ఆడ వరకు అయితే వస్తుంది. ఈ నుంచి అయితే మనం తీసుకుంటా పోదాం. వాళ్ళు వేసే విధానం అయితే ఒకసారి మీరైతే చూడొచ్చు. నారు కట్టలు అయితే ఈ నుంచి ఆ చివరి మడ్ల వరకు అయితే వేసుకుంటూ అయితే పోయినాం. ఇప్పుడైతే మాకు నారు లేదు, నారు అయితే కావాలి. మీ దగ్గర ఉంటే కామెంట్ చేయండి, వచ్చి తీసుకుపోతాం. ఈ నుంచి అయితే నాటైతే స్టార్ట్ చేసి వేసుకుంటూ వేసుకుంటూ అయితే వస్తూ ఉన్నారు. ఇటువైపుకైతే నారు కట్టలు అయితే లేదు, నారు అయితే లేదు. మీ దగ్గర ఉంటే చెప్పండి, వచ్చి తీసుకుపోతా. 20 రూపాయలు 30 రూపాయలు ఇచ్చి తీసుకుపోతా. సరే, ఎక్కువైనా తీసుకుపోతాం. ఇప్పుడైతే ఇటైతే సరిపోవట్లేదు నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే వేసుకుంటూ వస్తారు. ఒకసారి చూడవచ్చు నారు వేసింది, ఆ పై మాటలు మొత్తం వేసిళ్ళు. ఈ నుంచి అయితే ఇటు ఒక వరుసకైతే వేసుకుంటా వస్తా ఉన్నారు. మొత్తం గొర్రు తోలుడు అయిపోయింది. మా వాళ్ళు అయితే గొడ్లను కడుగుతా ఉన్నారు. ఇన్నే కడుక్కొని పోతే ఇంటికి శుభ్రంగా ఉంటాయని చెప్పేసి ఇన్నే కడుగుతాళ్ళు. మోటార్ పెట్టుకున్నారు కదా, మోటారు ప్రెషర్ పెట్టి గొడ్లను కడుగుతా ఉన్నారు. అవి ఏం భయపడతా ఉన్నాయి. అటు నీళ్ళతోని కడిగిన తర్వాత మొత్తం అయితే అది పీసు పెట్టి రుద్దాలి. మొత్తం గడ్డి పెట్టి అయితే రుద్దితేనే ఆ బురద అయితే పోతుంది. మళ్ళా మోటార్ వేసి మళ్ళీ స్టార్ట్ చేసిర్రు మా వాళ్ళు. నాటైతే సరిగా అయిపోలేదు. ఇంకొక నాలుగు మళ్ళు ఉండంగానే నారు అయిపోయింది. మీ దగ్గర ఎవరి దగ్గర నాలుగు మళ్ళకు సరిపోయిన నారు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయరి, వచ్చి తీసుకుపోతా, తక్కువ పడ్డది. ఇది కొంచెం బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. మీ దగ్గర నారు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వచ్చి తీసుకుపోతా.
తెల్లారి ఆనకల్లు రాము ఇక మేము. అన్ని 11,000, 11,000 తీరిన దాకా మళ్ళా ఒక్కొక్క.
పక్కన పొలం వాళ్ళని కూడా అడిగి వచ్చిన నారేమన్నా మిగులుతుందని, మిగలలేదన్నారు. ఇక వచ్చి గడ్డ మీద కూర్చున్నా.
16 గంటలాట కదా ఇది. 16,000 ఇంతమందికి ఒక 2 గంటలు కూడా కాదు.
ఇప్పుడు వేసే నారుమడి అది లాస్ట్ మడి ఇక లేదు. దాంతోపాటు ఇక నారు కట్టలు లేవు వేయడానికి. ఈ మిగతా నాలుగు మళ్ళకైతే లేవు, ఈడి వరకు అయితే వచ్చింది. ఇక ఈ నుంచి మందు బత్త ఎత్తుకొని ఇది మందు అయితే మిగిలింది వేసేది. ఈ నుంచి తీసుకొని పోయి అయితే అక్కడ వేయాలి. మళ్ళీ నారు దొరికిన తర్వాత వాటికి వేయడానికి అయితే తీసుకొని అయితే పోతానా. చాలా ఇబ్బందిగా ఉంది నారు దొరకడం అయితే. ఇక ఈ మోటార్ కన్నా వాళ్ళు ఇప్పుడు వచ్చి అయితే అన్నం తింటారు. వాళ్ళ సద్దులు అయితే ఈడ పెట్టుకున్నారు చెట్టు నీడకు, మామిడి చెట్టు నీడకు. కోతులు ఎత్తుకపోకుండా అయితే ఇక్కడైతే ఉన్నా నేనైతే. చూడొచ్చు, ఈడ మంచిగా కాళ్ళు చేతులు కడుక్కోవచ్చు, నీళ్ళు తాగొచ్చు, అన్నం తినొచ్చు. ఇక్కడైతే వాళ్ళకి మంచిగా ఉంటుందని చెప్పి అయితే ఇక్కడ సద్దులు అయితే తీసుకొచ్చి ఈడ పెట్టుకున్నారు. మిగిలిన మడులు ఈ నాలుగు మడులకైతే నారు సరిపోలేదు అని చూపెట్టడానికి అయితే మీకు. అదే లాస్ట్ మడి వాళ్ళు వేసేది. వీటికైతే ఇక నారు లేదు.
ఇటువైపు మొత్తం వేసిళ్ళు, ఒక సైడ్ వేసిళ్ళు, ఒక సైడ్ ఆగిపోయింది. కళ్ళు అయితే వీళ్ళకి రెడీగా ఉంది. ఇక ఇచ్చిన మాటకైతే మావాడైతే కళ్ళు తెచ్చి అయితే వాళ్ళకి పెట్టిండు. ఇప్పుడు వాళ్ళకు పార్టీ ఇవ్వాలి. ఇక సగం పని అయింది, సగం పనికి పార్టీ ఇవ్వాల్సి వస్తుంది. ఇక పోయి పోయి ఇక పోయి మరి ఏం చేస్తాం, వాళ్ళకి పోయి అయిపోయింది కదా. మరి నారు ఉంటే వాళ్ళు వేసేటోళ్ళు కదా, నారు లేదు, మరి ఏం చేస్తాం, వేసేయి పోసేయి.
మీరు ఎవ్వరు తాగరా కళ్ళు?
మూత తీరా.
పెట్టింది.
కాదు, ఏ పట్టు అట్రా. ఓ చేయాలంటే 8:30 9ంటికి వెళ్తే ఇటుకు వచ్చే 10 అయింది.
9:15, 9:30 వరకు ఇక్కడ ఉంటే.
ఆరే అంతే తమ్ముడా, పొద్దున.
తీసుకో బావ తాగడం పద్మంటే మీ బావ ఇప్పుడు తాగడం.
ఆయన కూడా తాగడు.
అయితే ఇక ఈరమ్మ అంటే బైగలు ఈరమ్మ అత్తమ్మ.
నా చిన్నమ్మ.
గుణాలపురం.
కానీ ఏమి తాగడా ఆయన తాగది. మనోడు అవన్నీ చెక్కలు పెట్టకు నువ్వు. మనోడికి ఎందుకు పోతాం గోషిగానికి?
ఏమో మరి మీ దాంట్లో మీరు మాట్లాడారు.
బజ్జీలు కొంటున్నావు కదా, ఒక చిన్నది
20 రూపాయలు బజ్జీల కాడ 20 రూపాయలు థమ్స్అప్.
తీసుకో బజ్జీలు కూడా మేము.
సర్లే, తీసుకోకుంటా.
ఎక్కడ ఇచ్చినావు నువ్వు?
నువ్వు కొనియరా.
మా అన్నాడు కాదు, ఆలుగడ్డలు.
ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.